గైస్, Thanuja ఫ్యాన్స్కి మాత్రం ఈ వీడియో. యాక్చువల్గా Thanuja నెగిటివ్ చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. బిగ్ బాస్ కూడా నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తున్నాడా అన్నట్టు ఉంది ప్రోమో. యాక్చువల్గా ఆల్రెడీ ఒక ఓటింగ్ అప్పీల్ అయిపోయింది. అప్పీల్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కావాలని చెప్పి ఓటింగ్ దానికి తన్ని రప్పించి ఇక్కడ ఆడియన్స్ చేత అడిగించారు. ఇతను అడిగింది ఏంటి, ఎందుకు ఊరకనే ఏడుస్తూ ఉంటారని చెప్పి. అది ఎమోషనల్గా వస్తే ఏడుస్తారు కదా అంటే అది మాకు జెన్యూన్గా అనిపించలేదు. అంటే బయట కొంతమంది వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్యాన్స్ని తీసుకొచ్చి పెట్టి Thanuja ఫ్యాన్స్ని కాకుండా పెట్టి అడిగించినట్టు నాకైతే అనిపించింది. ఇక్కడ సంజన ఉంది. సంజనాకి ఓటు అప్పీల్ రాలేదు కాబట్టి సంజన ఓటు అప్పీల్ ఇవ్వచ్చు కదా, కావాలని సంజనాకి ఓటు అప్పీల్ ఇవ్వకుండా తనుజకి ఓటు అప్పీల్ ఇచ్చి కావాలని తనని, అంటే ఇప్పుడు ఈ అమ్మాయి అడిగింది, ఏమడిగింది, మీరు భరణిని ఫస్ట్ నానా నాన్న అని పిలిచి కొన్ని రోజులు నానా అని పిలవలేదు కదా అంటే నేను నానా అని పిలిచినప్పుడు గేమ్లో పిలిచినప్పుడు సింపతిగా అనిపించింది అందుకనే పిలవట్లేదంటే, అంటే సింపతిగా అనిపించింది అని చెప్పి నానా అని పిలవటం మానేస్తారా? అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఆడియన్ అడిగింది ఏంటంటే నెగిటివ్గానే ప్రతి ఒక్క క్వశ్చన్ నెగిటివ్గానే అడిగారు ఇవాళ. ఇంకో అతను వచ్చాడు, అతను అడిగింది ఏంటంటే మీరు హౌస్లో ఫస్ట్ ఇమానియల్ ఫ్రెండ్ అన్నారు, తర్వాత ఫ్రెండ్ కాదన్నారు. అంటే తర్వాత తను ఏం చెప్పింది అంటే నేను తర్వాత ఫ్రెండ్ అని చెప్పా అన్నాను కదండి అంటే, అంటే ఫస్ట్ ఫ్రెండ్ అంటారు, ఎప్పుడు 2 వారాల తర్వాత ఫ్రెండ్ అని చెప్పారు. అంటే బెస్ట్ ఫ్రెండ్ మీద కోపం వస్తే ఏమి
ఎప్పుడు అట్లా చేయలేదంటే లేదు, అసలు బెస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్ కాదని చెప్పి ముఖం మీద ఎవరండి చెప్పేది? అంటే ఇవి కావాలని చేసినట్టు నాకైతే అనిపించింది. అంటే ఇప్పుడు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు అంటే తను విన్ అవ్వకూడదని చేస్తున్నారా అని నాకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది.
కామెంట్ చేయండి.
Thanuja fans alert guys, see you next video, bye.